The Federal Andhra Pradesh ఛానల్కి స్వాగతం. జనసేన ప్రధాన కార్యదర్శి కొణిదెల నాగేంద్రబాబు శాసనమండలికి ఎన్నికైపోయారు. ఒక అడుగు పడింది. మరి మంత్రివర్గంలో కాలు పెట్టేది ఎప్పుడు? ఇదే ఇప్పుడు అందరి దృష్టిలో ఉన్నటువంటి ప్రశ్న. ఆయనకి మంత్రి పదవి కట్టబెట్టబోతున్నాం అంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పదకొండో తారీఖునే అధికారికంగా లెటర్ హెడ్ మీద ప్రకటించారు. దాంతో సంక్రాంతి నాటికే నాగబాబుకి Cabinet Berth దక్కు దక్కుతుందా అనేటువంటి ప్రశ్న ఉదయించింది. కానీ ఆ తర్వాత జనసేన అధినేత జోక్యం చేసుకుని నాగబాబుని తొలుత మండలి సభ్యుడిగా ఎన్నికైన తర్వాత క్యాబినెట్లో బెర్త్ దక్కుతుంది అంటూ ప్రకటించారు. సో ఇప్పుడు నాగబాబుకి మొదట అడుగు పడింది, మండలిలో చోటు దక్కింది. ఆయన ఏకగ్రీవంగా ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీగా ఎన్నికైపోయారు. మరి Cabinet Berth దక్కేదన్నాడు? ఈ విషయం మీద ఇటీవల ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గ సమావేశం సందర్భంగా చంద్రబాబు నాయుడు, Pawan Kalyan ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి మధ్య చర్చకు వచ్చింది. ఎప్పటిలోగా తన అన్నకు క్యాబినెట్లో చోటు దక్కుతుంది అన్న దాని మీద Pawan Kalyan మంత్రాంగం నడిపినట్టుగా కథనాలు వచ్చాయి. మరి ముఖ్యమంత్రి స్పందించారా? నాగబాబుకి మార్చి నెలలోనే మంత్రివర్గంలో తీసుకునే దానికి తగ్గట్టుగా ముహూర్తం ఫిక్స్ చేస్తారా? అంటే తాజాగా అందుతున్న సమాచారం ప్రకారంగా ఈ నెలలో అయితే క్యాబినెట్లో కూర్పులు చేర్పులు ఎటువంటివి లేవు. ఏప్రిల్ నెలలో ప్రయత్నం జరగవచ్చు అనేటువంటి ప్రచారం సాగుతోంది. వాస్తవానికి ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్లో ఇరవై ఐదు మంది వరకు అవకాశం ఉంది. నిబంధనల ప్రకారంగా మొత్తం ఎమ్మెల్యేల సంఖ్యలో పదిహేను మందికి క్యాబినెట్లో చోటు ఉంటుంది కాబట్టి ప్రస్తుతం ఇరవై ఐదు మందికి గాను ఇరవై నాలుగు మంది మాత్రమే మంత్రులుగా ఉన్నారు. దాంతో మరొకరికి అవకాశం ఉంటుంది. మరి ఆ ఒక్క ఖాళీ సీట్లో నాగబాబుని భర్తీ చేసి మొత్తం ఇరవై ఐదు స్థానాలకు ఇరవై ఐదు పూర్తి చేస్తారా? లేకుంటే క్యాబినెట్ పునర్వ్యవస్థీకరణ జరిపి కొంతమంది మంత్రుల మీద వేటేసే ఆలోచన ఉందన్నట్టుగా ముఖ్యమంత్రి సంకేతాలు ఇచ్చారు కాబట్టి అలాంటి ప్రయత్నం ఏవైనా జరుగుతుందా? ఇది తేలాల్సినటువంటి అంశం. ఆ విషయంలో రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు ఇప్పటివరకు స్పష్టత ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. కానీ నాగబాబుకు మాత్రం మంత్రివర్గంలో చోటు ఖాయమని అధికారికంగా ప్రకటించేసినటువంటి తరుణంలో అది ఎన్నడు అన్న దాని మీద ఇప్పుడు జనసేన పార్టీ శ్రేణులు ఎదురు చూస్తున్నాయి. వాస్తవానికి క్యాబినెట్లో మొత్తంగా ముగ్గురు జనసేన తరపున మంత్రులుగా ఉన్నారు. అందులో Pawan Kalyan, నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్ ఉన్నారు. వాళ్ళతో పాటుగా మరొకరు బీజేపీ తరపున సత్యకుమార్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈ నలుగురికి అవకాశం ఇచ్చిన తర్వాత మరొకరికి కూడా మిత్రపక్షాలకి చోటిచ్చే అవకాశం ఎంత మేరకు అన్నది ముఖ్యమైనటువంటి అంశం. మొత్తంగా ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేల్లో ఐదుగురు మిత్రపక్షాల నుంచే ఉంటే దాదాపుగా ఇరవై శాతం పైబడి మిత్రపక్షాలకి ప్రాధాన్యత ఇచ్చినట్టు అవుతుంది. మరి అలా ఇచ్చేదానికోసం తెలుగుదేశం పార్టీ శ్రేణులు అంగీకరిస్తాయా? ఇప్పటికే Nagababu విషయంలో గతంలో అయినా తెలుగుదేశం పార్టీతో విభేదించిన కాలంలో చేసినటువంటి కామెంట్ రీత్యా TDP వర్గాల నుంచి చాలా అభ్యంతరాలు ఉన్నాయి. అటు Pawan Kalyan సోదరుడిగా, ఇటు బాలకృష్ణ మీద, చంద్రబాబు మీద, తెలుగుదేశం పార్టీ నాయకత్వం మీద ఎవరిని విడిచిపెట్టకుండా Nagababu చాలా దూకుడుగా కామెంట్ చేసినటువంటి దశ ఉంది. ఆ సందర్భాన్ని ఇప్పుడు గుర్తు చేస్తూ Nagababu కారణంగా రాష్ట్ర ప్రభుత్వమే ఇక్కట్లలో పడుతుంది కాబట్టి అలాంటి వాళ్ళకి మంత్రి పదవిలో అవకాశం కల్పించొద్దు అనేటువంటి వాదనని TDP లో కొంతమంది తీసుకొస్తున్నారు. మరి వాళ్ళందరి వాదనకి ముఖ్యమంత్రి అంగీకరిస్తారా, లేకుంటే ఆయన చెప్పినటువంటి మాటకి కట్టుబడి Nagababu ని క్యాబినెట్లో తీసుకుంటారా? తీసుకుంటే ఎప్పట్లోగా ఈ ప్రక్రియ పూర్తి చేస్తారు తేలాల్సి ఉంది.